శ్రీ భూసమేత శ్రీ అల్వేల్ మంగా పద్మావతి గోదాండాల్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాదం లోక కళ్యాణార్థం లోకా సమస్త సుఖినో భవంతు. వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వేషాం భక్తానాం ఈక్షిత సర్వకామ్యార్థఫల సిద్ధ్యర్థం నస్య కుమారస్య వృద్ధ మహామృగత్రస్య శ్రీనివాసనాం దేశ్య ధర్మపత్న్యాః రాధికానాం దేవత్యాః క్షేమ స్థైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకల ఐశ్వర్య ప్రసాదన వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాదేన తిరుమల క్షేత్ర అపచార దోష పరిహార ద్వారా శీఘ్రాత్ శీఘ్రమే లోకశాంత్యర్థం సర్వశాంతి ద్వారా సర్వేషాం భక్తానాం ఈశ్వర కామ్యార్థ సిద్ధ్యర్థం వెంకటేశ్వర స్వామి దివ్యానుభూతం శ్రీనివాసనామధేయస్య ధర్మత్యా రాధికానాం దేవత్యాః సర్వేషాం భక్తజనాం ఈశ్వర కామ్యార్థ సిద్ధ్యర్థం మమ అనుకోండి. సర్వదా సర్వకార్య అయ్యా చెప్పండి. జనగోత్రస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య భారతీనాథేవత్యాః సర్వమానాం క్షేమస్థైర్య భయ ఆయురాభ్యర్థం మమ అనుకోండి. అందరూ కూడా గోత్ర మీ గోత్రాన్ని చెప్పుకోండి, నామధేయ మీ యొక్క పేరుని చెప్పుకోండి, పెళ్ళైన అందరూ ధర్మవతిని అని చెప్పుకోండి, మమ అని చెప్పుకోండి. మరలా క్షామ చెప్పండి, క్షామ గట్టిగా చక్కగా చెప్పుకోండి స్పష్టంగా. క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ప్రసాదేన మమ సర్వేషాం భక్తజనానాం ఈప్సిత సర్వకామ్యార్థ సిద్ధి ద్వారా లోకశాంతి ద్వారా సర్వేషాం భక్తజనానాం మన క్లేశ నివారణ ద్వారా సర్వశాంత్యర్థం వెంకటేశ్వర స్వామి దివ్య పాదారవింద చరణ సన్నిధో మమ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి దివ్య దర్శన భాగ్య ప్రసాదేన ఏకాదశి మహాపర్వదిన సమయే సకల దోష నివారణ ద్వారా మమ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం క్లేశ నివారణ దోష పరిహార దిగ్విజయ ప్రసాదేన సర్వశాంతి ప్రసాద సిద్ధ్యర్థం లక్ష్మీ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శేఖర సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రసాదే వెంకటేశ్వర స్వామి దివ్య కటాక్ష శ్రీ భవంతి హతావంత వై దేవానాం సవాహ తాయివాస్మై సవాన్ పరిష్యంతే దేవో మనస్వంతే రాజ్యాయ దేవత రాజాపతి.
పత్రమథ.
గోవిందా గోవిందా గోవిందా.
గోమాత కూడా కోరుకుంటుందని చెప్పండి. మంచి బుద్ధి ఇవ్వాలి ఆ వ్యక్తికి.
సాధించమని ఇవాళ మన ఎంపీ గూడూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇవాళ మన ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు జరిపించాం. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధులు ప్రసాదించి మన తిరుమల తిరుపతి యొక్క విశిష్టతను అపవిత్రం చేయడానికి కృషి చేస్తున్నారు. ఆ నెయ్యి బాగోలేదు, ఈ నెయ్యి బాగోలేదని దొంగ మాటలు మాట్లాడుతున్నారు. రేపు రాబోయే కాలంలో ఆ హెరిటేజ్ సంస్థ యొక్క పాలు, పెరుగు, నెయ్యి అమ్ముకుడు చెప్పడానికి హిందువులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి.
గోమాతను కవర్ చేయండి.
ఏంటి దుర్భాగ్యం, దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళతో కలిసి ఉంది. బీజేపీ సభ్యులు కూడా తిరుమల తిరుపతిలో ఆరుగురు ఏడుగురు సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో వాళ్ళొక్కరు కూడా చోద్యం చూసినట్టు చూస్తున్నారు.
ఏమనుకోండి, ఏమనుకోండి, కవర్ చేయి, కవర్ చేయి, గోమాతను కూడా కవర్ చేయి.
ఆ వెంకటేశ్వర స్వామి వారే వాళ్ళు తిప్పికొట్టి ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా దాన్ని హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ హిందూ ధర్మ వ్యతిరేక ప్రచారాన్ని ఆపు చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతేశ్వర స్వామి గుడి యొక్క తిరుపతి అపచారం జరుగుతుందని గోమాత కూడా వచ్చి ఇవాళ ఈ విధంగా నిరసన తెలియజేసినందుకు గోవులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోవిందా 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 కాపాడాలి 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 కాపాడాలి. చంద్రబాబుకి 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 పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. లడ్డూ రాజకీయాలు మానేయండి, మానేయాలి, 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 మానేయాలి. ప్రజల సంక్షేమ పాలన పట్టించుకోవాలి, పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. ప్రజల సంక్షేమాన్ని పట్టించుకోవాలి. సూపర్ సిక్స్ అమలు జరపాలి.
ముందుగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ ఈ- ఈ రోజు ఇక్కడికి వచ్చి సమావేశమైనందుకు ధన్యవాదాలు తెలుపుతూ, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు తిరుపతి మీద జరుగుతున్న అసత్య ప్రచారాల్ని, అబద్ధాల్ని తిప్పికొడుతూ ఈ తిరుమల స్థానిక దివాన్ చెరువు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపించాం. జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారి పేరు మీదుగా పూజలు జరిపించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి అధికారం ఇచ్చారు. దాన్ని కక్ష సాధింపుకి, ప్రతీకార ధోరణితోటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. వారు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అంతా మునిగిపోతుంది, ముంచి ముంచేస్తున్నారు తప్ప అవినీతి అక్రమాలతోటి, దౌర్జన్యాలతోటి ఇది మంచి ప్రభుత్వం కాదు. అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి ఏదో అపచారం జరిగిందని చెప్పి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయ ప్రయోజనాలకి కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ తిరుమల పవిత్రతను కాపాడాలని, ఈ వెంకటేశ్వర స్వామిని ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
గోవిందా!